ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస Yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా Sri Yukteswar గిరి గారి పునరుత్థానం. ఆయన మళ్ళీ ఇచ్ఛామరణం తర్వాత ఆయన సూక్ష్మలోకంలోకి ఎలా వెళ్ళారు, హిరణ్యలోకం, అక్కడ హిరణ్యలోక వాసులు ఎలా ఉంటారు, హిరణ్యలోక రహస్యాలన్నీ కూడా మనకి చక్కగా వివరిస్తున్నారండి. ఇంకా ఉంది, అది ఈరోజు తెలుసుకుందాం. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ కూడా స్త్రీ గర్భాన్న జన్మించిన వారు కాదు అని చెప్తున్నారండి. వాళ్ళు విశ్వ సంకల్ప శక్తి సహాయంతో ప్రత్యేక అవయవ నిర్మాణము, సూక్ష్మ శరీరము గల సంతానాన్ని సృష్టించుకుంటారంట. కొత్తగా తనువు చాలించిన జీవి ఎవ్వరైనా ఒక సూక్ష్మలోక కుటుంబంలోకి వారు ఆహ్వానించగా వస్తాడంటండి. సూక్ష్మ శరీరం చలికి కానీ వేడికి కానీ ఇతర ప్రకృతి పరిస్థితులకు కానీ లోబడదు. సూక్ష్మ శరీరంలో సూక్ష్మ మస్తిష్కం ఒకటి ఉంటుంది. అంటే బ్రెయిన్, మస్తిష్కం. సూక్ష్మ శరీర నిర్మాణంలో ఒక సూక్ష్మమైన మెదడు, వెయ్యి రేకుల కాంతి కమలం, సూక్ష్మమైన వెనుబాము, అది సుషుమ్నలో జాగృతమై షట్చక్రాలు ఉంటాయంట. ఈ సూక్ష్మ మెదడు నుంచి హృదయం విశ్వశక్తిని, కాంతిని కూడా గ్రహిస్తుంది. గ్రహించి వాటిని సూక్ష్మ నాడుల్లోకి, శరీర కణాలైన ప్రాణ అణువు అంటే ఆ లైఫ్ ట్రాన్సుల్లోకి పంపిస్తుందంటండి. సూక్ష్మలోక జీవులు ప్రాణ కణికా శక్తి వల్ల, పవిత్ర మంత్ర స్పందనల వల్ల తమ రూపాల్లో మార్పులు చేసుకుంటూ కూడా ఉంటారంట. చాలా సందర్భాల్లో సూక్ష్మ శరీరం ముందటి భౌతిక రూపానికి అచ్చంగా ప్రతిరూపంలా ఉంటుంది అంటున్నారు. మరి Sri Yukteswar గిరి గారు పరమహంస గారికి పునరుత్థానం అయ్యాక మరి ఈయనకి కనపడింది ఎలా అండి? భౌతికంగా ఆయన జీవించి ఉన్నప్పుడు ఏ ఒక్క దేహాన్ని అయితే ధరించి ఉన్నారో అదే ఆకారంలో మళ్ళీ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. అదే ఇక్కడ చెప్తున్నారనమాట, ఆ ప్రతిరూపంలోనే అచ్చంగా ఉంటారు అని. సూక్ష్మలోక వ్యక్తి ముఖము, ఆకారము అంతకు ముందు భూమి మీద వే చేసిన మజిలీలు ఉన్నాయండి. ఆ మజిలీలో అతడు పడుచు ప్రాయంలో ఎలా ఉండేవాడో అలా ఉంటాయంట. కానీ అప్పుడప్పుడు అంటే Sri Yukteswar గిరి గారి లాంటి వాళ్ళు ముసలి రూపేనే నిలుపుకోవాలని తలుస్తాడంట. అంటే వీళ్ళు యోగులు కదండి, అలాంటి వాళ్ళకి ఏ రూపమైతే ఏంటి? యువత యువత నత్త ఉట్టిపడే గురుదేవులు సవిలాసంగా ముసిముసి నవ్వులు నవ్వుకున్నారంటండి ఆ మాటలు చెప్తూ. సూక్ష్మ మండలాలు పంచేంద్రియ జ్ఞానంతో గ్రహించదగ్గ అంతరాళిక త్రిమితీయ భౌతిక ప్రపంచం మాదిరిగా కాకుండానంటండి, అన్నీ కలిసి ఉన్న సహజావబోధముచే ఆరో జ్ఞానేంద్రియానికి మాత్రమే గోచరమవుతాయి. మనకున్న పంచ జ్ఞా జ్ఞానేంద్రియాలకు కాదండోయ్, ఆరో జ్ఞానేంద్రియం ఉందంట, దానికి మాత్రమే గోచరమవుతాయంట. ఇంకా ఇలా చెప్తున్నారండి Sri Yukteswar గారు ఏమనంటే, సూక్ష్మలోక వ్యక్తులు కేవలం సహజ బోధానుభూతి వల్ల చూస్తారంట, వింటారంట, వాసన కూడా చూస్తారంట, రుచి రుచి చూస్తారంట, తాకుతారంట. వాళ్ళకి మూడు కళ్ళు ఉంటాయంట. వాటిలో రెండు కొంత మట్టుకు మూసుకునే ఉంటాయి. ఆరో జ్ఞానేంద్రియం ఏంటండి? ఆ దివ్య చక్షువు. ఇంకేం చెప్తున్నారు అంటే, మూడోది ముఖ్యమైన సూక్ష్మ నేత్రం. ఇది నుదిటి మీద నిలువుగా తెరుచుకుని ఉంటుంది. మనం ఈశ్వరుడికి, ఆ పరమేశ్వరుడికి చూస్తే మనకి తెలుస్తుంది కదండి, అదే అలాగే ఉంటదంట వాళ్ళకు కూడా. సూక్ష్మలోక మానవులకు కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం అన్ని బాహ్య జ్ఞానేంద్రియాలు అన్నీ ఉంటాయంట. కానీ వాళ్ళు శరీరంలో ఏ భాగంతో అయినా సంవేదనలు పొందటానికి సహజవబోధమనే జ్ఞానేంద్రియాన్ని ఉపయోగించుకుంటారంట. మాట వరుసకి వాళ్ళు చెవితో కానీ, ముక్కుతో కానీ, చర్మంతో కానీ చూడగలరు. దేనితోనైనా చూడగలరు, ఒక్క కళ్ళతో మాత్రమే కాదు అని చెప్తున్నారు. కళ్ళతోటి కానీ నాలుకతోటి కానీ వినల వినగలరంట. అంటే ఒక్క జ్ఞానేంద్రియం, ఇప్పుడు కళ్ళుంటే చూస్తాము, చెవులుంటే వింటాము, అలా కాదంటండి. నాలుక ఓన్లీ రుచి చూస్తాము, స్పర్శ అది మన యొక్క స్కిన్, దాన్ని ఎవరైనా టచ్ చేస్తేనే కదా మన స్పర్శ తెలుస్తుంది. కానీ ఆ ఒక్క దానితో ఆ ఒక్క పనే చేయరు, ఒక్క జ్ఞానేంద్రియంతో మిగతా అన్ని పనులు కూడా వాళ్ళు చేస్తారంటండి. చెవులతో కానీ చర్మం మొదలైన వాటితోనూ రుచి చూడగలరంట. మానవుడి భౌతిక శరీరం లెక్కలేనన్ని అపాయాలకు గురయ్యే విధంగా ఉంటుంది. అది ఇట్టే గాయపడుతుంది లేదా అంగవైకల్యం పొందుతుంది. కానీ ఆకాశతత్వ సంబంధమైన సూక్ష్మ శరీరం అప్పుడప్పుడు కోసుకుపోవచ్చు లేదా గాయపడవచ్చు, కానీ అది ఇచ్ఛాశక్తి వల్ల వెంటనే నయమైపోతుంది అని చెప్తున్నారు. గురుదేవ, సూక్ష్మలోక వ్యక్తులు అందరూ అందంగానే ఉంటారండి అని పరమహంస గారు అడుగుతున్నారు. సూక్ష్మలోకంలో అందమనేది ఆత్మపరమైన గుణమే కానీ బాహ్య రూపం కానే కాదు అని ఇక్కడ Sri Yukteswar గారు సమాధానం చెప్తున్నారండి. అందుచేత సూక్ష్మలోకవాసులు ముఖ లక్షణాలకు ప్రాముఖ్యత ఇయ్యరంట. అయితే సంకల్పం మాత్రం చేత నవీన సుందర సూక్ష్మ శరీరాల్ని సృష్టించుకుని ధరించే హక్కు వాళ్ళకి ఉందంటండి. భూమి మీద మనుషులు పండుగ పబ్బాల్లో కొత్త దుస్తులు ధరించినట్లే సూక్ష్మలోకవాసులు కొన్ని సందర్భాలలో ప్రత్యేకంగా కల్పించిన రూపాలను ధరిస్తూ ఉంటారంట. హిరణ్యలోకం వంటి సూక్ష్మ గ్రహాల్లో అక్కడి వాడు ఎవరైనా కూడా ఆధ్యాత్మిక ప్రగతి ద్వారా విముక్తుడయ్యి తత్ఫలితంగా కారణలోకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు సూక్ష్మ ఆనంద ఉత్సవాలు జరుగుతాయంటండి. అటువంటి సందర్భాల్లో అగోచరుడైన పరమేశ్వరుడు ఆయనలో లీనమైన సాధువులు ఆ ఉత్సవాల్లో పాల్గొనటానికి వారికి నచ్చిన దేహాలతో సాక్షాత్కరిస్తారంట. ప్రభువు తన ప్రియభక్తుణ్ణి సంతోషపెట్టడానికి కోరిన రూపం ధరిస్తాడంటండి. భక్తుడు దేవుణ్ణి భక్తితో కొలిచినట్లయితే ఆయన్ని జగన్మాత రూపంలో దర్శిస్తాడంట. యేసుక్రీస్తుకు దేవుణ్ణి గురించి చేసే భావనలన్నిటిలోకి పితృభావనే ఎక్కువ ఆకర్షణంగా ఉండేది. సృష్టికర్త తాను సృష్టించిన ప్రాణుల్లో ప్రతి ఒక్కదానికి ఇచ్చిన వ్యక్తిత్వం ఆయన సర్వోత్తముకుడై ప్రజ్ఞ వెల్లడి కావాలని ఊహించడానికి వీలుగాను ఊహించడానికి వీలు లేని విధంగాను కోరికలు కోరుతుంది అని గురుదేవులు హాయిగా కలిసి నవ్వుకున్నారంట పరమహంస గారితో. ఇతర జన్మల్లోని స్నేహితులు సూక్ష్మలోకంలో ఒకరినొకరు సులువుగా గుర్తుపడతారంటూ Sri Yukteswar గారు ఇంకా ఇలా మధురమైన వేణునాదం వంటి స్వరంతో చెప్తూ వచ్చారండి. స్నేహానికి అమరత్వం ఉన్నందుకు ఆనందిస్తూ వాళ్ళు పార్థివ జన్మలో భ్రాంతిమయమైన వియోగాలు జరిగే విషాద సమయంలో తరచూ శంకిస్తూ వచ్చిన ప్రేమ అస్వరత్వను ఇప్పుడు అనుభూతం కావించుకుంటుందంట. సూక్ష్మలోక వ్యక్తుల సహజ బోధన తెర తీల్చుకుని మానవ కార్యకలాపాల్ని గమనిస్తూ ఉంటుందండి. కానీ మానవుడు మాత్రం అతని ఆరో జ్ఞానేంద్రియం కొంత మట్టుకు వికాసం చెంది ఉండకపోతే సూక్ష్మ మండలాలని దర్శించలేడు. భూమి మీద ఉండేవాళ్ళు అనేక వేల మంది క్షణికంగా ఒక సూక్ష్మలోక జీవును ఒక సూక్ష్మలోకాను దర్శించిన వాళ్ళే. క్షణికంగా అంటే అది కలలోనండి. మనం పడుకున్నాక మన సూక్ష్మ శరీరం మనల్ని వదిలి ఆ సూక్ష్మలోకానికి వెళ్తుంది. కానీ ఆ వెళ్ళింది వచ్చింది మనకి ఎవ్వరికీ గుర్తుండదు. అందుకే తొందరగా పడుకోవాలంటారండి. తొమ్మిదింటికి ఎందుకు పడుకోమంటారంటే మనం ఆద మరిచి నిద్రపోయేటప్పటికి పది అయిపోతుంది, గంట పడుతుందండి. ఆ పది తర్వాత పదకొండు అలా అది వెళ్ళి మళ్ళీ తెల్లారి మనం మేల్కునే లోపు అది వచ్చేయాలండి మన శరీరంలోకి. కానీ అంత టైం మనం ఎక్కడిస్తున్నాము? మనం పడుకుంటున్నామా? పన్నెండు, ఒంటి గంట, రెండు, ఇదే కదా మనం చేసేది. ఇంకా మన మన యొక్క ఆత్మ ఆ సూ సూక్ష్మ శరీరం ద్వారా ఇంకా సూక్ష్మలోకానికి ఎలా వెళ్ళొస్తుంది?
క్షణికంగా దర్శించిన వాళ్లే అని చెప్తున్నారు. ఎందుకంటే భూమి మీద నిర్మలమైన మనస్సు గల పిల్లలుండి అప్పుడప్పుడు దేవతల సుందర సూక్ష్మ శరీరాల్ని చూడగలుగుతారంట. పవిత్ర గ్రంథాలు నిషేధించిన మందుల ద్వారాను మత్తు పానీయాల ద్వారాను ఎవరైనా కూడా సూక్ష్మ నరకాల్లోని జుగుప్సాకరమైన రూపాలు కనిపించేటంతగా మతి భ్రమణ కలిగించుకోవచ్చు అని చెప్తున్నారు. హిరణ్యలోకంలో ఉండే ప్ర ప్ర ప్రగతి ప్రగ ప్రగతి సాధించిన జీవులు సూక్ష్మలోకపు దీర్ఘమైన రాత్రింబగళ్ళలో సాధారణంగా ఆనంద సమాధిలోనే జాగృతులై ఉంటారండి. విశ్వ పరిచాలనానికి సంబంధించిన క్లిష్ట సమస్యల్ని పరిష్కరించడానికి తమ నిజ వాసాలని వదిలి భౌతిక సుఖాలకే వెంపర్లాడుతూ భూలోక ఆయనానికి ఉద్యుక్తులై ఆత్మల విమోచనకు సహాయపడుతూ ఉంటారు. హిరణ్యలోక జీవులు నిద్రపోయేటప్పుడండి అప్పుడప్పుడు కలల వంటి సూక్ష్మ అంతర్దర్శనాలు కూడా పొందుతూ ఉంటారంట. వారి మనస్సులు సాధారణంగా అత్యున్నత నిర్వికల్ప ఆనందంలో సచేతనంగా ఉంటాయండి. అయినప్పటికీ సూక్ష్మ విశ్వంలోని అన్ని ప్రాంతాల్లో ఉండేవాళ్ళు మనోవేదనలకు గురి అవుతూ ఉండేవాళ్లే అని చెప్తున్నారు. హిరణ్యలోకం వంటి గ్రహాల మీద ఉండే మహాభక్తులు సునిశిత మనస్సులు సత్యవర్తనలో కానీ సత్య దర్శనంలో కానీ ఏదైనా పొరపాటు జరిగినట్లయితే తీవ్రమైన మనోవేదన పొందుతాయంట. ఈ ప్రగత జీవులు తమ ప్రతి చర్యను, ఆలోచనను ఆధ్యాత్మిక నియమ పరిపూర్ణత్వంతో అనుసంధానం కావించుకోవటానికి ప్రయత్నిస్తారంటండి. సూక్ష్మలోక వాసులందరి మధ్య భావ సంపర్కం పూర్తిగా మానసిక ప్రసార అంటే టెలిపతి ద్వారా, సూక్ష్మ దూరదర్శనాల ద్వారా అంటే ఆస్ట్రల్ టెలివిజన్ ద్వారా జరుగుతుందంట. పలికిన మాటల్లోనూ రాసిన మాటల్లోనూ భూమి మీద ఉన్న గందరగోళం, అపార్థం సూక్ష్మలోకాల్లో వారికి తెలియవు అంటండి. వెలుతురు కల్పించిన బొమ్మల వరుస ద్వారా సినిమా తెర మీద మనుషులు నిజంగా ఊపిరి తీసుకోకుండానే కదలటం, కార్యకలాపాలు సాగించడం చేస్తున్నట్టుగానే కాంతే తమకు మూలమై తమను చైతన్యవంతుల్ని చేయటానికి ఆక్సిజన్ ఏది అవసరం లేని సూక్ష్మలోక సమన్విత జీవులు నడుస్తారంట. అక్కడ ఆక్సిజన్ అనేది అవసరం లేదని చెప్తున్నారండి. అలాగే పనిచేస్తారంట. మానవుడు ప్రధానంగా ఘన ద్రవ వాయు పదార్థాల సారీ ఘన ద్రవ వాయు పదార్థాల మీద, గాలిలో ఉన్న ప్రాణశక్తి మీదే ఆధారపడి ఉన్నాడు కదండి. కానీ సూక్ష్మలోక వాసులు ప్రధానంగా విశ్వకాంతి మీదే ఆధారపడి బతుకుతారంటండి. గురుదేవ, సూక్ష్మలోక వ్యక్తులు ఏమైనా తింటారండి అని పరమహంస గారు ఆయన వివర వివరణను మనసు, హృదయం, ఆత్మ అనే ఆ శక్తులన్నిటికీ గ్రాహక గుణంతోనూ ఆస్వాదిస్తున్నారంటండి. అధిచేతనానుభూతులు శాశ్వతం గలవి, ఇవి వాస్తవమైనవి, మార్పు లేనివి. కానీ క్షణికమైన ఇంద్రియానుభూతులు తాత్కాలికంగాను సాపేక్షంగాను మాత్రమే నిజమైనవంట. వాటి విషయంలో మానవుడికి ఉండే జ్ఞాపకాలు త్వరగానే కరిగిపోతాయంటండి. గురుదేవులు మాటలు పరమహంస గారి మనః పలకం మీద ఎంత గాఢంగా ముద్ర వేసుకున్నాయంటే ఏ సమయంలో అయినా సరే ఆయన మనస్సును అధిచేతన స్థితిలోకి మార్చుకుని ఆ దివ్యానుభూతిని స్పష్టంగా తిరిగి పొందగలరంటండి. సూక్ష్మలోక భూముల్లో వెలుగు రేఖల్లాంటి కూరగాయలు సమృద్ధిగా ఉంటాయంట అని జవాబిచ్చారు. మరి వాళ్ళు తింటారా అంటే ఏంటండి, వెలుగు రేఖల్లాంటి కూరగాయలంట. సూక్ష్మలోకవాసులు కూరగాయలు తింటారు. సూక్ష్మలోకంలోని శోభాయమానమైన వెలుతురు ఫౌంటైన్స్ అంటే నీటి బుగ్గలు ఉంటాయండి, వాటర్ అవి ఉంటాయి కదా, వాటర్ ఫౌంటైన్స్, వాటి నుంచి సూక్ష్మ నదులు సెలయేళ్ళలోని ప్రవహించే అమృతాన్ని పానం చేస్తారంట. భూమి మీద సాధారణంగా మానవుల అదృశ్య బింబాల్ని ఆకాశతత్వం అంటే ఈథర్లో నుంచి రప్పించి టెలివిజన్ ద్వారా కళ్లకు కట్టించి తరువాత స్విచ్ నొక్కి మాయం చేసినట్టే దేవుడు సృష్టించిన ఆకాశతత్వంలో తేలే కూరగాయలు, మొక్కలు అగోచర సూక్ష్మ ప్రతిరూపాల్ని ఒక సూక్ష్మ గ్రహం మీద అక్కడ ఉండే వాళ్ళు ఆదేశాల వల్ల రూపొందించవచ్చండి. అదేవిధంగా సూక్ష్మజీవుల ఉద్దామ కల్పనలు అనుసరించి విశాల వనాల్ని సాక్షాత్కరింపజేయవచ్చు. తిరిగి వాటిని ఆకాశంతో సహజంగా అదృశ్యం కూడా కావించవచ్చంట. హిరణ్యలోకం వంటి స్వర్లోక మండలాల్లో ఉండే వాళ్ళు తిండి తినవలసిన అవసరం లేకుండా దాదాపు స్వేచ్ఛ పొందినప్పటికీ కూడా కారణలోకంలో దాదాపు పరిపూర్ణత సిద్ధి పొందిన జీవుల స్వేచ్ఛాయుత అస్తిత్వం అంతకన్నా ఉన్నత స్థితిలోనే ఉంటుందంటండి. వాళ్ళు ఒకే ఒక ఆహారం ఆనందామృతమే అని చెప్తున్నారు. మిగతాది రేపు తెలుసుకుందామండి. వాళ్ళ గురించి ఇంకా తెలియాల్సింది ఇంకా చాలా ఉంది మనం తెలుసుకోవాల్సింది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేయండి.